హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back my channel. ఈరోజు వీడియోలో restaurant style egg masala curry తయారీ విధానం చూద్దామండి. చిక్కటి గ్రేవీతో ఎంతో టేస్టీగా ఉండే ఈ కర్రీ అన్నం, చపాతీ, రోటీ అలాగే బిర్యానీలు కూడా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. అన్నీ కూడా ఇంట్లో ఉండే వస్తువులతోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ కర్రీ చేసుకోవడానికి నేను 6 గుడ్లని ముందుగా ఉడికించుకొని పెట్టుకున్నాను. ఇలా ఉడికించుకున్న గుడ్లకి పొట్టు తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రతి గుడ్డుకి కూడా 3 లేదా 4 ఘాట్లు పెట్టుకొని పెట్టుకోవాలి. బాండిల్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకొని వేడి చేసుకొని అందులో ముందుగా ఉడికించి ఘాటు పెట్టుకున్న గుడ్లు వేసుకొని పావు స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు వేసుకొని హై ఫ్లేమ్ మీద వీటిని ఒక్క నిమిషం వేయించుకోవాలి. ఒక్క నిమిషం హై ఫ్లేమ్ మీద వేయించుకునేటప్పటికి ఎగ్స్ పైన ఇలా గోల్డెన్ కలర్లో లేయర్ వస్తుందండి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఎక్కువసేపు వేయించుకున్న గుడ్లు మరీ గట్టిగా అయిపోతాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే బాండిల్లో మరొక 3 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న మీడియం సైజు ఉల్లిపాయలు 3, కొంచెం ఉప్పు వేసుకొని ఈ ఉల్లిపాయల్ని కలుపుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద ఉల్లిపాయలు ఇలా కొంచెం ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా ఎర్రగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులో 3 వంతుల వరకు ఉల్లిపాయల్ని ఒక మిక్సీ జార్లో తీసుకొని కొంచెం చల్లారనివ్వాలి. మిగతా పావు భాగం ఉల్లిపాయల్ని బాండిలోనే ఉంచుకోవాలండి. ఉల్లిపాయలు ఇలా ఎర్రగా వేగితేనే గ్రేవీ టేస్ట్ బాగుంటుంది. మిక్సీ జార్లో తీసుకున్న ఉల్లిపాయ ముక్కలు పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులో 3 మీడియం సైజు టమాటోల్ని రఫ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులోనే 10 వరకు జీడిపప్పును కూడా వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ పేస్ట్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక గిన్నెలోకి 2 టేబుల్ స్పూన్ల వరకు పెరుగును తీసుకొని అందులో పావు స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ వరకు కారం మీరు తినే టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, half tea spoon garam masala powder, రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల వరకు నీళ్ళని కూడా వేసుకుని ఇలా బాగా కలుపుకొని మసాలా పేస్ట్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ ఉన్న బాండిల్ని కొంచెం వేడి చేసుకుని అందులో ఒక బిర్యానీ ఆకు, 2 యాలకులు, 3 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకొని వీటిని లో ఫ్లేమ్ మీద కొంచెం ఫ్రై చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 3 పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకుని వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయిన తర్వాత పెరుగులో కలిపి పెట్టుకున్న మసాలాలు అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు నీళ్ళని కూడా వేసుకొని లో ఫ్లేమ్ మీద కలుపుకుంటూ 2 నిమిషాలు వేగనివ్వాలి. మూత పెట్టి 2 నిమిషాలు వేగేటప్పటికి మసాలాలో పచ్చదనం అంతా పోయి నూనె ఇలా తేలుతూ ఉంటుందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. పేస్ట్ అంతా కూడా మసాలాలో బాగా కలిసిన తర్వాత మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ 4 లేదా 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి.
5 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికేటప్పటికి గ్రేవీ కొంచెం చిక్కగా అవుతుందండి. సైడ్స్ ఆయిల్ కూడా రిలీజ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులో 300 ml వరకు వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కసూరి మేతి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి. ఇందులోనే మనం ముందుగా ఉడికించి వేయించి పెట్టుకున్న గుడ్లను కూడా వేసుకోవాలి. ఎగ్స్ని వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కూడా బాగా కలుపుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద మరొక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. జీడిపప్పు వేసుకున్నాం కాబట్టి అడుగు పడుతూ ఉంటుందండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ గ్రేవీ ఇలా కొంచెం చిక్కగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. గ్రేవీ ఇలా కొంచెం చిక్కగా ఉన్నప్పుడే కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ గ్రేవీ మరి కొంచెం చిక్కగా అవుతుంది. అన్నం, చపాతీ, బిర్యానీ ఇలా ఎందులోకైనా కూడా ఎంతో టేస్టీగా ఉండే egg masala curry ready అండి. వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.